అందరికీ శుభోదయం. నిన్న అందరం కనుమ చాలా సరదాగా సంతోషంగా గడుపుకున్నాం కదా. ఈరోజు ముక్కనుమ కూడా చాలా సంతోషంగా గడుపుకున్నాము. లంచ్ టైం కోసం kalagalapu కూర ఈరోజు వండుకోవడం మన ఆచారం, మన సాంప్రదాయం. ఈ kalagalapu కూర కోసం అయితే అన్ని రకాల కూరగాయలు తీసుకొని కొంచెం చింతపండు పులుసు పోసుకొని వండుకుంటాము. చూద్దాం రండి నేను కట్ చేసిన కూరగాయలన్నీ. ఇకండి అన్ని రకాల కూరగాయలు కట్ చేసి పెట్టాను. గుమ్మడికాయ, చిలకడదుంప, దొండకాయ, చిక్కుడుకాయ, ఆనపకాయ, ఇంకా ముల్లంగి, ఇవన్నీ కూడా క్యారెట్, ఇవన్నీ కట్ చేసి పెట్టాను. ఇదిగోండి వంకాయలు అయితే కూర పొయ్యి మీద వేసినప్పుడు కట్ చేసి వేస్తాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను. ఈ కూర కోసం ఉప్పు, కారం, పసుపు రెడీ పెట్టాను. కరివేపాకు, ఎండుమిర్చి, ఉప్పు దినుసులు, కాస్త చింతపండు నానబెట్టాను. 2-3 టమాటా కట్ చేసి ముక్కలుగా కట్ చేసి పెట్టాను. కొంచెం కందిపప్పు, కొంచెం బెల్లం తురుము, ఇవన్నీ వేసుకుని kalagalapu కూర వండేసుకుందాం ఈరోజు. సూర్యభగవానుడు అయితే ఉత్తరాయణం ప్రయాణంలో ఉన్నాడు. ఈ రథం మీద ప్రయాణిస్తున్నాడు. Thank you for watching. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.